ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా విజయసాయి స్వీట్స్ అండ్ బేకరీ. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.
రాష్ట్రంలో జగన్ అసమర్థ పాలనలో బీసీలే ఎక్కువగా నష్టపోయారని, వారి ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడే బీసీ కార్పొరేషన్ను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి ధ్వజమెత్తారు. ఏలూరులో జరిగిన జయహో బీసీ సభలో ఆయన మాట్లాడారు. ఏలూరు చేపల తూము సెంటర్ మీసాల అప్పన్న స్వామి గుడి వద్ద నిర్వహించిన జయహో బీసీ సభలో ముఖ్య అతిథులుగా ఏలూరు పార్లమెంట్ నాయకులు గోరుముచ్చ గోపాల్ యాదవ్, మాజీ మంత్రి మరడాని రంగారావు, మాజీ పార్లమెంట్ సభ్యులు మాగంటి బాబు, బీసీసీఎల్ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ గతంలో చంద్రబాబు హయాంలో ఆదరణ పథకం ద్వారా బీసీలకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిందని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం బీసీలను అన్ని విధాలుగా మోసం చేసిందని, 75,760 కోట్ల రూపాయలు బీసీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించిందని ఆరోపించారు.
మహిళా అక్క చెల్లెళ్ళకు
దాసరి శేషు గారు.
మరి ఈ రోజున 54 మందికి మేము
వారికి బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించినటువంటి రోజు సరిగ్గా 41 సంవత్సరాల కిందట ఈ రోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి
అయినటువంటి కీర్తిశేషులు బడేటి బుజ్జి గారు ఆ రోజున మాకు ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ రోజున చాలా
తెలుగుదేశం పార్టీ చేసినటువంటిది ఏంటి? ఈరోజు మనం చూసినట్టయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలే తెలుగుదేశం.
నేను ఒకటే మాట చెప్తా, ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఈ రోజున పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం కూడంటే తినడానికి, గుడ్డంటే కట్టడానికి, నీడంటే ఉండడానికి, ఇవి సంక్షేమ కడుతున్నాడు, ఏం తీసేసుకుంటున్నాడు. ఆ రోజున స్థలాలు ఇచ్చేవాడు, 100 గజాలు 130 గజాలు నేను ఇచ్చేవాడిని.
పర్సెంట్ ఖాయమే. తెలుగుదేశం పార్టీ జనసేన అధ్యక్షుడు మద్దతు ఇవ్వడం ఖాయమే. దానికి అన్ని రకాలుగా ఫుల్ స్పీడ్లో ముందుకెళ్లాలని తెలుగుదేశం పార్టీకి ఏం చేశాము ఈ రాష్ట్రానికి? ఇలాంటి ముఖ్యమంత్రి రావడం అనేది చాలా ప్రమాదం. సొంత మనుషుల్నే చంపుకుని సొంత మనుషులు దూరం చేసుకుని ముఖ్యమంత్రి.
బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగలేకపోతున్నారు అని చెప్పేసి ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే గుర్తించింది.
ఏదైతే బీసీల కోసం పెట్టారో ఇదివరకు తెలుగుదేశం పార్టీలో 30 పథకాలు రద్దు చేసింది ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం. అలాగే ఏదైతే 34% ఉందో అది 24% చేయడం జరిగింది. అలాగే ఏదైతే సంవత్సరానికి 15,000 కోట్ల రూపాయలు బీసీలకు ఇస్తానని చెప్పి ఇవాళ వరకు కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. 5 సంవత్సరాల్లో 75,000 కోట్లు బీసీలకు ఇవ్వాల్సింది ఇచ్చేంత వరకు కూడా బీసీలను ఓటు అడిగే హక్కు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లేదని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తున్నాను. ఏదైతే సలహాదారుల్ని మరి 60 మందిని పెట్టుకున్నారో ఒక్క బీసీ సోదరుని కూడా సలహాదారులుగా పెట్టుకోలేదంటే అంటే బీసీలు సలహాదారులుగా పనికిరారా ఏంటి అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే 10 ఎకరాలు బీసీకి జ్యోతిరావు పూలేకి మనం కేటాయిస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఎకరాల పొలాన్ని కూడా క్యాన్సిల్ చేసింది ఎవరైనా అంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. మరి అలాగే బీసీ సోదరుల్ని 30 మందిని హత్య చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉంది అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. మరి ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ ప్రజాప్రతినిధి కులాలకి స్థలాలు కేటాయిస్తూ కళ్యాణ మండపాలు కడతానని చెప్పి బీసీ సోదరులందరినీ కూడా అడుగుతున్నారు. ఎవడప్ప సమ్మానిస్తాడు? ఎమ్మెల్యే గ్రాంట్ కానీ ఎంపీ గ్రాంట్ కానీ ఎవరో మనం ఎన్నుకుంటే వచ్చిన గ్రాంటే తప్పితే అది ఆయన జేబుల్లో ఏం చేస్తున్నాడు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. మళ్ళీ కపట నాటకాలు ఆడుతూ 4.5 సంవత్సరాలు పోయిన తర్వాత బీసీ సోదరులందరినీ అడ్డం పెట్టుకొని ఓట్లు సాధించాలని చూసే వాళ్ళకి గుణపాఠం చెప్పాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా సవినయంగా.